ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మార్చేస్తానని, నాకు ఎవరూ అడ్డు రాలేరని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ మధ్యకాలంలో నాపై వచ్చిన ఆరోపణలు సరికాదని, తప్పుడు ఆరోపణలను తేల్చి చెప్పారు. నియోజకవర్గ నాయకులు, ప్రజలు అందరూ సంతృప్తిగా ఉన్నారని, కొందరు పెద్ద మనుషులు నాపై పూర్వలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని వివరించారు. నియోజకవర్గంలో ఎలాంటి పొరపాటు జరిగినా నా దృష్టికి తీసుకురావాలని, సమస్యలు పరిష్కార దిశగా అడుగులు వేస్తానని అన్నారు.
ఒకతను వచ్చాడు నా దగ్గరికి, అన్నా ఏందన్నా ఈ రైస్ బియ్యం అంట, రైస్ బియ్యం ఏదో మీ పేరు కూడా వస్తూ ఉంది, మీ మీద కూడా ఏదో మాట్లాడుతున్నారని చెప్పి. మరి ఏందిరా స్వామి ఇది రైస్ ఏంది, మేము మాకెక్కడ బియ్యం వ్యాపారం లేదు ఇక్కడ కాన్స్టిట్యున్సీలో, నాకు రైస్ ఏందిరా స్వామి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నాకు ఏ బియ్యం వ్యాపారం ఇది కూడా నాకేం తెలియదు, ఏందిరా ఎక్కడదంటే వాడు ఏం చెప్పాడు, లేదన్నా ఇక్కడ జరగద్దన్నా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు నాకు తెలియదు ఇదంతా, ఈ కథ అంతా ఎక్కడ జరిగేది. సో ఇది ఏమవుతా ఉందంటే 89,000 మందికి రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు ఇస్తుంటే మనిషికి 4 కిలోలు రైస్ ఇస్తారు. సో కుటుంబంలో నలుగురు ఉంటే 4 5 20 కేజీలు రైస్ ఇస్తారు. ఆ రైస్ ఎవరికి అమ్ముకుంటున్నారంట వాళ్ళు, ఆ పేదోళ్ళు లేకపోతే వాళ్ళకి ఇష్టం లేదు, రైస్ తీసుకోవడం ఇష్టం లేదు, వాళ్ళు ఎవరికి అమ్ముకుంటున్నారంట. వాళ్ళు ఎవరికో రైస్ అమ్ముకుంటే, వాళ్ళు ఎవరికో ఇంకోటికి అమ్ముకుంటే దానికి నేనేం చేయాలి? బాబు గారు ఏం చేస్తారు? గవర్నమెంట్ ఏం చేస్తుంది దానికి? సో అర్థం పర్థం లేని మాటలు, అర్థం పర్థం లేని వ్యవహారం. సో ఇవన్నీ ఎట్లా కంట్రోల్? ఎమ్మెల్యేగా నేను ఉన్నాను, ఓకే, నా దృష్టికి పలానా చోట ఏదైనా పెద్దది ఏదైనా జరిగింది, ఇది ఇట్లా చేస్తున్నారని చెప్తే డెఫినెట్గా నేను అడ్రస్ చేస్తాను. అడ్రస్ చేయకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడి, ఏదో ఏది పడితే అది రాసి, దాని మీద పూర్తిగా అవగాహన లేకుండా రాసి ఎవరో అన్నారంటే అది తీసుకొచ్చి నాకు చెప్పారు. సో ఇది ఏంటంటే కంప్లీట్గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఈ వైట్ రేషన్ కార్డు వ్యవస్థ ఏమైపోయిందంటే ఒక నానుడు ఉందన్నమాట. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏమంటారు, లెక్కరు, శాండు, గ్రావెలు, రాయి, అంతే ఈ అనుకుంటా, ఈ నాలుగైదు మాఫియా. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక రకమైన నానుడు అనమాట, ఈ మాఫియా ఉందని చెప్పి. అది ఎక్కడ తీసుకొచ్చి మనకు అంటిస్తారు. అసలు నాకు అర్థం కాక అడుగుతారు, ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడ ఉందండి? శాండ్ మాఫియా అంట, ఆ మాఫియాకి నేను లీడర్ అంట. ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేదానికి? ఏడుంది ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడుంది? మాకు శాండ్ ఎక్కడున్నాయి, ఎక్కడ అదే ఏమంటారు అన్న వాటిని, శాండ్ డిపోలో శాండ్ రీచ్లు, శాండ్ రీచ్లు ఏమున్నాయి మాకు? శాండ్ రీచ్లు ఒక శాండ్ రీచ్ ఏదో అడిగా ఉన్నా అది కూడా మాకు శాంక్షన్ చేయలేదు. శాండ్ రీచ్లు ఎక్కడ ఉన్నాయి అసలు? శాండ్ ఎక్కడ ఉంది? దానికి మాఫియా ఎవరు? దానికి లీడర్ నేనేంది? ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేది? ఆలోచించి చేసుకోవాలి కదా. ఎక్కడో జరిగిందని చెప్పి తీసుకొచ్చారు. అలాగే లిక్కరు, నేను క్లియర్గా అసలు లిక్కర్ అంటే నాకు విపరీతమైన హేట్, నాకు అసలు ముందు తాగిన వాళ్ళు అంటేనే నాకు ఇది, అంటే సోషల్ డ్రింకింగ్ అమెరికాలో కూడా ఉంటుంది, అది నేను కాదనటం లేదు, ఎక్కడ ఉంటుంది, కానీ ఇక్కడ విపరీతంగా ఇది చేస్తుంటారు. అందుకని ఆ లిక్కర్ జోలికి నేను అసలు వెళ్ళను. నాకు అసలు ఆ లిక్కరు అసలు షాపుల ఓనర్లు కూడా ఎవరో తెలియదు నాకు. ఏ షాపులకి ఇచ్చారు ఏమి ఇచ్చారో కూడా నాకు తెలియదు. 23 షాపులు ఉన్నాయంట, మళ్ళీ గౌడ సామాజిక వర్గానికి ఇంకో 4 షాపులు ఇచ్చారంట. ఒక్క రూపాయి అసలు ఎవరు నాకు తెలిసి మన నాయకులు కూడా ఎవరు ఉన్నారన్నా ఎవరు కూడా పాపం వాళ్ళు ఎవరు కూడా మన నాయకులు కూడా మా కన్వీనర్లు కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు దాని జోలికి పోయింది కూడా లేదు.
అది ఎవరు వేసుకున్నారు? విజయవాడ వాళ్ళు కొంతమంది వేసుకున్నారు. కనీసం పాపం మా నాయకులు మా దగ్గరకు వచ్చి అన్నా వేరే వాళ్ళు వేసుకొని ఇడంతా వ్యాపారం చేసుకుంటారని అడిగిన సందర్భం కూడా లేదు. వింజమూరులో ఏదో కొన్ని జరిగితే చెప్పారు, ఏదో కొంతమంది మాట్లాడాం, మాకు కూడా కొంత అవకాశం ఏంటి అని చెప్పి లాటరీలో రాకపోతే కనీసం మన దగ్గర రాను కూడా రాలే మా నాయకులు కూడా ఎవరు. అది ఎవరు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఆ లెక్కల్లో మాకు సంబంధం లేదు. దానికి అంటగడతారు, దాన్ని కూడా అంటగడతారు. తర్వాత ఆ వైట్ క్వార్జ్ అంట, వైట్ క్వార్జ్ నేను అది దాని గురించి కూడా సబ్జెక్ట్ తెలుసుకున్నాను, నాకు తెలియదు కదా, నేను కొత్తగా వచ్చాను, ఈ వైట్ క్వార్జులు ఇవన్నీ నాకు ఐడియా లేదు, మైండ్లు మేము ఎప్పుడు చేయలేదు. దాని గురించి కూడా తెలుసుకున్నా. తెలుసుకుంటే ఏం జరుగుతా ఉందంటే అది అసలు ఆ వైట్ క్వార్జులు ఇక్కడ కొన్ని మైన్లు ఉన్నాయి, ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని మైన్స్ ఉన్నాయి. అవి ఏటికి కూడా పర్మిట్స్ రాలా, ఇంకా ఆ మైనింగ్ పాలసీ ఇంకా రాలా, అసలు ఏం పాలసీ రాలేదు. నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక ట్రక్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా పొరపాటుగా ఎక్కడన్నా తోచుకొని ఎవరన్నా పోతుంటే దానికి ఆయన ఇప్పుడు ఉదయగిరిలో భయన్న గారో లేకపోతే కలిగిరిలో కృష్ణారెడ్డి గారో లేకపోతే ఎమ్మెల్యేగా నేను కుర్చీ చేసుకుని రోడ్డు మీద కూర్చోలేంగా మేము, ఏ లారీ ఎప్పుడు పోతుందని చెప్పి 160 కిలోమీటర్ల స్పాన్ ఇది ఉదయగిరి నియోజకవర్గంలో. ఎక్కడో ఏదన్నా చిన్నది ఏదన్నా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబుల్? ఏదన్నా మా దృష్టికి వస్తే ఏమైనా ఆపండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తాం. నాకు తెలిసి ఎక్కడ పర్మిట్లు రాలేదు, ఒక లారీ కూడా ఎక్కడ పోలా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఏదన్నా 1 2 3 ఏదన్నా మిస్ జరుగుతూ అవి జనరల్గా జరుగుతూ ఉంటుంది. అది ఏ కాన్స్టిట్యున్సీలో అయినా కూడా ఈ చెట్లు కొట్టేది కానీ, లేకపోతే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేది కానీ, రాయి కానీ, లేకపోతే దొంగతనం కానీ, స్పీడింగ్ వెళ్ళేది కానీ, యాక్సిడెంట్. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి. ఎవరైనా కూడా, మీడియా మిత్రులనే కాదు, ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. ఎవరినైనా మా కార్యకర్తలను కానీ, లీడర్స్ని కానీ, నన్ను కానీ, మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ, ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా నేను, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, 25 ఏళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, ఇక్కడ కాలేజీలో చదివిన వాడినే. ఎవరైతే ఉన్నారో ఈ బ్లాక్ మెయిలర్స్, ఈ బచ్చా బ్లాక్ మెయిలర్స్, ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ నాకు తారసపడ్డారు ఈ రీసెంట్ కాలంలో. ఆ ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ను కూడా ఎదుర్కోలేకుండా నేను లేనేడా, అంత పిచ్చోడిని అయితే కాదు నేను. వాళ్ళకు భయపడే అంత ఇది కూడా కాదు నా దగ్గర లేదు. మాకేం చేయాలో నాకు తెలుసు. ఆ బ్లాక్ మెయిలర్ ఎవరి కంట్రోల్ వాళ్ళు ఉండాలి, ఏం చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఏం చేయాలన్నా దాన్ని చట్టపరంగా వెళ్ళొచ్చు, ఒక పద్ధతి ప్రకారం చేయాలి. నాకు తెలిసి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి టీడీపీ నాయకుడు, లేకపోతే ఆడపడుచులు కానీ ప్రజలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఒక పెద్ద మనిషి లేరు హ్యాపీగా. ఒక పెద్ద మనిషి ఒక ఆయన హ్యాపీగా లేడు, ఆయనతో వచ్చిన తిప్పలన్నీ ఇక్కడ. సో అదొకటి మనం అబ్జర్వ్ చేసుకొని మనసులో పెట్టుకొని దాన్ని బట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. నాకు కావాల్సింది ఏమీ లేదు. రేపొద్దున మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా లేకపోతే 20 ఏళ్ళు ఎమ్మెల్యే అవుతానా, ఇవి కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది 5 ఏళ్ళు నేను వచ్చాను ఇక్కడికి, సాక్రిఫైస్ చేసి వచ్చాను.
నేను అంటే సాక్రిఫైస్ చేశానండి మీకోసం, నేనేమో అనట్లేదు. పర్సనల్గా నాకు కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను చేశాను. మన ఉదయగిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. 5 ఏళ్ళు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చి తీరతాను. నాకు ఎవరు అడ్డం రాలేదు, ఎవరు అడ్డం వచ్చినా కూడా మొత్తం తొక్కుంటూ పోతాం. సో అది జరిగి తీరుతుంది. అది ఎన్ని చేసినా కూడా నేను అసలు ఇన్ని రోజులు కూడా ఏం ఫోకస్ కూడా లేదు వీటి మీద. నా మీద ఏదన్నా అలిగేషన్స్ వచ్చినా, ఆరోపణలు చేసినా, చేస్తున్నా కూడా. ఇంకొకటి మళ్ళా పెద్దవాళ్ళు సార్ వాళ్ళు కానీ, పెద్ద సార్ కానీ, చిన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ నన్ను ఏదో మందలించిందని ఎవరు చెప్పారు మీకు? చెవులో చెప్పారా? ఎవరన్నా చెవులో చెప్పారా? ఎవరు చెప్పారు స్వామి మందలిచ్చారు? నోటికి ఏది వస్తుంది, ఏది పడితే అది హెడ్లైన్లు పెట్టేసి, ఏది పడితే అది రాసేసి దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేయడం, ఒక పనికి మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేయడం. ఏం చేతగానాలు అనుకుంటున్నారా? అన్నీ తెలుసు నాకు, మొత్తం ఏం జరిగేది మొత్తం తెలుసు. మనకు ఇంటెలిజెన్స్ వస్తుంది, మనకు అన్నీ చెప్తూ ఉంటారు. ఏమీ లేదు అటువంటిది. అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. సార్ మాకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడూ డైరెక్షన్ ఇస్తూనే ఉంటారు. వారు కేవలం వాళ్ళ ఆలోచన అంతా వెనుకబడిన ప్రాంతాలను ఎలా డెవలప్ చేసుకోవాలి, మన ఎమ్మెల్యేలకి మనం ఎలా సపోర్ట్గా ఉండాలి, రేపొద్దున మనం ఎలక్షన్ ఎలా ఫేస్ చేయాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అవ్వచ్చు, రేపొద్దున 29 ఎలక్షన్స్ అవ్వచ్చు. సారు పొద్దులొస్తే చెప్పేది ఏంటంటే మనం చేసింది చెప్పుకుందాం, గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాలి, వీలైనన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయండి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది. అందరికి కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు చాలామంది nellore నుంచి కూడా రావడం జరిగింది. మీడియా పెద్దలు వారందరికీ కూడా నమస్కారం, అందరికీ కూడా నమస్కారం ఇక్కడ వచ్చినందుకు. అలాగే నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ఇంతమంది ఓపికగా కూర్చొని చెప్పినందుకు. నేను ఇంతసేపు ప్రెస్ మీట్ పెట్టాలని కూడా అనుకోలేదు నేను, కానీ కొన్ని క్లారిఫికేషన్ ఇవ్వాలని మన వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉంటే ఇవ్వాల్సి వచ్చింది. దయచేసి ఓపికగా విన్నందుకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.